చూపిస్తున్న బొమ్మని కన్ను దృష్టి గణపతి అంటూ ఉంటారు. సామాన్యంగా మీరు కర్ణాటకలో చూస్తే దాదాపు ప్రతి ఇంట్లోనూ ముందుంటుంది ఇది. ఈ గణపతి వెనకాల ఒక సింహం ఉంటుంది. అది చూసి ఎవరైనా ఏమిటండి గణపతి మూషిక వాహనుడు కదా, ఈ సింహం ఏమిటి, అసలు ఈ కన్ను దృష్టి ఏమిటి అని అడుగుతారు కదా. చాలా మంది తప్పు గీశారండి అనుకుంటూ ఉంటారు. కాదు, గణేష పురాణంలో దీని వెనకాల ఒక కథ ఉంది, రూపానికి ఒక అర్థం ఉంది. ఏమిటంటే గణపతికి మూషికాసురుడికి ఒకసారి భయంకరమైన యుద్ధం జరిగింది. అప్పుడు మూషికాసురుడు తనలో ఉన్న మత్సరాన్ని బయటికి తీశాడు. మత్సరము అంటే ఈర్ష్య, ద్వేషము, అసూయ అలాంటి లక్షణాలు. అదే మత్సరాసురుడి రూపంలో గణేశుడి మీద పడింది. గణేశుడు గజ రూపంలో ఉంటాడు కదా, గజానికి శత్రువు ఎవరు? సింహం కదా. వెంటనే మత్సరాసురుడు సింహంలా అయిపోయి ఆకాశం అంత ఎత్తుకి ఎదిగిపోయి నోట్లోంచి మంటలు కక్కుతూ గణేశుడి మీదకొచ్చాడు. స్వామికి లెక్క అది తొండంతో ఆ సింహాన్ని ఒక చుట్టు చుట్టి